ఇంటర్వ్యూ చేయటానికి వెళ్లిన యూట్యూబర్ కిడ్నాప్ అయిన ఉదంతమిది. జార్జియాకు చెందిన అడిసన్ మాలౌఫ్ అరబ్ పేరుతో యూట్యూబ్ ఓ ఛానల్ నడుపుతున్నాడు. సెన్సేషనల్ వీడియోల కోసం ఇతడు చాలా రిస్క్ చేస్తాడు. ప్రపంచంలో ప్రమాదకరమైన ప్రాంతాలుగా పేరున్న చోట్లకు వెళతాడు. అత్యంత ప్రమాదకరమైన వ్యక్తుల్ని ఇంటర్వ్యూలు చేస్తాడు. వీటితో ఆదాయం కూడా బాగానే వస్తోంది. అడిసన్ ఛానల్కు 1.4 మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈ క్రమంలో కరేబియన్ దేశం హైతీలో మావోజ్ అనే ముఠా నాయకుడు జమ్మీ బార్బిక్యూ చేరిజర్కు ఇంటర్వ్యూ చేయటానికి వెళ్లాడు. బార్బిక్యూకు హైతీలో కరడుగట్టిన గ్యాంగ్ లీడర్గా పేరుంది. అలాంటి వ్యక్తిని ఇందుకోసం హైతీలో ఓ స్థానిక టూరిస్టు సాయం తీసుకున్నాడు. అయితే ఆ గ్యాంగ్ ఉండే ప్రాంతానికి వెళ్లగానే వాళ్ళిద్దరినీ తుపాకులతో 400 మంది చుట్టుముట్టారు. వదిలిపెట్టాలంటే $6,00,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే తన దగ్గర ఉన్న $40,000ను వాళ్లకు ఇచ్చేసి విడిచిపెట్టమని బతిమాలాడట. ముఠా సభ్యులు ఆ డబ్బు లాగేసుకున్నారు. మిగతాది ఇస్తేనే రిలీజ్ చేస్తామని షాకిచ్చారు. దీంతో తన స్నేహితుల కాంటాక్ట్ కోసం అడిసన్ ప్రయత్నిస్తున్నాడు. మార్చి 14న అడిసన్ను మావోజో ముఠా కిడ్నాప్ చేయగా 2 వారాలు ఆలస్యంగా ఈ విషయం బయట ప్రపంచానికి తెలిసింది. తోటి యూట్యూబర్ ఒకరు ఈ సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అరబ్ చివరిసారి అప్లోడ్ చేసిన వీడియోను ట్విట్టర్లో షేర్ చేశాడు. ప్రస్తుతం అడిసన్ను విడిపించేందుకు అవసరమైన డబ్బును సమీకరించేందుకు కొందరు యూట్యూబర్లు ముందుకు వచ్చారు. ఏదేమైనా యూట్యూబర్లు సాహసాలు చేసే ముందు కాస్త వెనకా ముందు ఆలోచించాలి. లేదంటే అడిసన్లా ఇరుక్కుంటారు.